అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లో ఎనభై నాలుగు పాయింట్ నలభై ఎనిమిది కోట్లతో నియోజకవర్గ అభివృద్ధి కొనసాగుతుంది. నెలకు పది కోట్ల చొప్పున పనులకు నిధులు కేటాయించడంలో గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి కృషి మరవలేనిదని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతల విజయ్ పేర్కొన్నారు. నర్సీపట్నం స్పీకర్ నివాసంలో నియోజకవర్గ అభివృద్ధి అంశాలను వివరించేందుకు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇది కేవలం నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి మాత్రమేనని అన్నారు. ప్రభుత్వం తొలినాళ్లలో గ్రామస్థాయిలో అభివృద్ధి చేస్తామంటే ప్రత్యర్థులు హేళన చేశారన్నారు. నర్సీపట్నం నుంచి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తికి స్పీకర్ పదవి ఇవ్వడం గర్వకారణమని తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో ఐదేళ్లలో నియోజకవర్గ అభివృద్ధి కుంటుపడిందని, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నంలో చెప్పిన పనులన్నీ ఉత్సవ విగ్రహాలుగా మారాయని విమర్శించారు. సంక్షేమమే అభివృద్ధి అంటూ ఊదరగొట్టిన వారు ఇచ్చిన హామీలను అమలు చేయలేదని పేర్కొన్నారు.
వైఎస్ఆర్సీపీ అపోజిషన్ నుంచి కానీ ఎక్కడి నుంచో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి గవర్నమెంట్ కాబట్టి వీళ్ళకి ఎక్కడా కూడా అభివృద్ధి చేసే బాధ్యత లేదు ఇదని చెప్పి చాలా మటుకు చాలామంది ఎన్నో పేలాపనలు పేలారు. కానీ అప్పటి నుంచి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వారు కానీ అందరూ కలిసి కట్టుగా ప్రధానమంత్రి గారు మొట్టమొదటి మీటింగ్ నుంచి కూడా అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తాం, గ్రామాల్లోకి అభివృద్ధి తీసుకొస్తాం అంటే ఎవరు కూడా చాలామంది వేలెత్తి చూపెట్టారు. కానీ ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గమే దానికి ఉదాహరణగా నేను చూపెట్టదలుచుకున్నాను. ఈరోజు మనం చూస్తే అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవప్రదమైన స్పీకర్ పొజిషన్ని మొట్టమొదట మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత నర్సీపట్నం నియోజకవర్గాన్ని నుంచి రిప్రజెంట్ చేసిన వ్యక్తికి ఈరోజు స్పీకర్ పదవి రావడం, ఆ గౌరవార్థం నర్సీపట్నం నియోజకవర్గానికి ఎప్పటి నుంచి, ఇది కొత్త కాదు, ఎనభై మూడులో పార్టీ స్థాపించిన తర్వాత మనకు గవర్నమెంట్ అప్పుల్లో వచ్చినప్పటి నుంచి కూడా, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి అభివృద్ధి దగ్గర అయ్యన్న పాత్రే కనబడతారని మేము క్లియర్గా చెప్పుకుంటూ వచ్చాం. అయితే లాస్ట్ ఐదేళ్ళు మీరు చూసుకుంటే అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయి ఇది నేను చేశాను, అది నేను చేశాను అని చెప్పుకొని గింజుకొని వెళ్ళే పరిస్థితి ఉన్నారు తప్ప ఇది నాది, నేను చేశాను, ఇది పటిష్టంగా ఈ నర్సీపట్నం నియోజకవర్గానికి ఉపయోగపడుతుంది అని చెప్పే పరిస్థితి ఎక్కడా కూడా ఐదు సంవత్సరాల్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎక్కడా లేదండి. దానికి ఉదాహరణ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బలిఘట్టం వచ్చిన తర్వాత హెలికాప్టర్లో దిగి ఆ అక్కడ స్టేజ్ దగ్గరికి వెళ్ళి నేను మెడికల్ కాలేజ్ అన్నారు, అది పూర్తి అవ్వలేదు. ఇక్కడ ఇక్కడ మీ కళ్ళ ముందు ఇవాళే ఒక కల్వర్ట్ ఓపెన్ అయింది, యాభై లక్షల పైన ఖర్చు పెట్టి కల్వర్ట్ వేశారు. అక్కడ కూడా మేము అప్పుల్లో వీడియో చేస్తే ఒక గొట్టం పెట్టి దాన్ని మూసేయడం, దాని తర్వాత ఈ ట్యాంక్ బండిని తేడం చేతకాక డబ్బులు తేక బొడ్డుపల్లి దగ్గర నేను రోడ్డు వేస్తున్నానని చెప్పి ఆ విగ్రహాలు కూడా ఈరోజు మనం చూస్తే అక్కడ కూడా నాసిరకం విగ్రహాలు పెట్టడం కానీ, ఆ రోడ్డు దగ్గర కన్నం పడిపోవడం కానీ, ఎక్కడ కూడా పూర్తి చేయకుండా అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయి తాండవ రిజర్వేర్ కూడా కన్నం పడినా కానీ దానికి ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, అన్ని రైతులకి సాగునీరు వెళ్ళకపోయినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా, రివ్యూలు పెట్టకుండా నాశనం చేసి నర్సీపట్నం మొత్తాన్ని కూడా పేరు చెడగొట్టి గాంజాయి ఇక్కడి నుంచి రవాణా జరుగుతుందనే పేరు తప్ప ఇంకే పేరు నర్సీపట్నం రాకుండా చేశారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా. దానికి ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకుంటే మనం ఈ ఎనిమిది నెలల్లోనే ఎనభై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఎనభై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఎనిమిది నెలల్లో తేడం అనేది ఒక రికార్డు. ఇది చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా. అంటే పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఐదేళ్ళకి మేము చెప్పేవాళ్ళం రెండు వేల కోట్లు తెచ్చారు. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే అయ్యన్న పాత్రుడు గారి చిత్తశుద్ధి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ సహకారంతో నిధుల్ని ఏ విధంగా తీసుకొచ్చినా పట్టుదలతో తీసుకొచ్చి నర్సీపట్నం నియోజకవర్గంలో అవ్వలేని రోడ్లను కూడా నేను పూర్తి చేయాలనే ఏకైక ఉద్దేశంతో ముందడుగేయడం అనేది అయ్యన్న పాత్రుడు గారిని అందరూ కూడా ఎప్రిషియేట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. యాజ్ ఎ జనరల్ సెక్రటరీగా, స్టేట్ జనరల్ సెక్రటరీగా, నేను టీడీపీ జనరల్ సెక్రటరీగా ఈరోజు ఆ అభినందనలు తెలపాలి. అయ్యన్న పాత్రుడు గారు ఇంత ఈ విధంగా కృషి చేసి ఈరోజు ఎనభై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షలు, నేను సంక్షేమం గురించి మాట్లాడట్లేదు, అభివృద్ధి ఒక్కటే మాట్లాడుతున్నాను. ఇంకా పాత గవర్నమెంట్లో కొన్ని కొన్ని ప్రెస్ మీట్లు చూస్తే మేము వంద కోట్లు తెచ్చాం, రెండు వందల కోట్లు తెచ్చామని సంక్షేమాన్ని కలిపి మాట్లాడేవారు. పెన్షన్లు ఎప్పుడన్నా వస్తాయి. పెన్షన్లు ఈరోజు చూస్తే నాలుగు వేల రూపాయలు తీసుకొచ్చిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వం అంతే. ఈరోజు ఆ నాలుగు వేల రూపాయలు తీసుకొచ్చి మొట్టమొదటే రిమైనింగ్ రెండు నెలలు కూడా ఇస్తామని చెప్పి ఆరు వేల రూపాయలు ఫస్ట్ నెలలో ఇచ్చి తర్వాత నాలుగు వేల రూపాయలు చేసి ఈరోజు మేము కానీ ఎక్కువ చెప్పుకుంటూ పోతే.